మాదాసి కురవ, మాదారి కురవ సంఘం పెద్దలందరూ కూడా వచ్చి, రెండు రాష్ట్రాలకు సంబంధించిన పెద్దలు వచ్చి నన్ను కలిశారు. ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్య, దేశమంతా ఉన్నటువంటి మాదాసి కురవలందరూ కూడా ఎస్సీ సర్టిఫికెట్లు పొంది తమ హక్కుల్ని పరిరక్షించుకుంటూ ఉంటే, చదువులో అయినా సరే, ఉద్యోగాల్లో అయినా సరే, ప్రమోషన్లో అయినా సరే, లేదా రాజకీయంగా అయినా సరే ఎస్సీలుగా వాళ్ళ హక్కులు సాధించుకొని వాళ్ళు ప్రశాంతంగా ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదాసి కురవలందరూ కూడా సర్టిఫికెట్లు ఇమ్మంటే కూడా ఇవ్వకుండా తీవ్రంగా అణిచివేతకు గురవుతూ ఉన్నారన్నది ఆవేదన ఈరోజు మేమంతా వ్యక్తం చేస్తూ ఉన్నాం. చాలా దారుణం ఇది. ఎందుకంటే మీరు కావాలంటే చరిత్రకి వెళ్ళి చూడండి, ఒకప్పుడు మాదాసి కురవలందరూ కూడా ఇక్కడ కూడా ఎస్సీలుగానే పరిగణించబడినారు. తర్వాత వీళ్ళని బీసీలుగా, మీరు మాదాసి కురవ అన్నది లేదు, కురవ అనేది మాత్రమే ఉంది, లేదా అప్పుడు వేరే ఇప్పుడు వేరే, వాళ్ళు వేరే వీళ్ళు వేరే, ఎలా వాళ్ళు వేరే వీళ్ళు వేరే అవుతారు? ఒక కులం కొన్ని రోజుల తర్వాత తన స్వరూపాన్ని మార్చుకుంటుందా? ఒక కులంలో పుట్టిన వ్యక్తి కొంతకాలం తర్వాత కులం లేకుండా పోతుందా? ఎలా సాధ్యమవుతుంది? ఆ రకంగా ఎంతో ఇబ్బందికి గురి చేస్తున్నారు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సందర్భాలు ఇటువంటి ఉద్యమం చేసినప్పుడు, ఇటువంటి డిమాండ్లు వచ్చినప్పుడు, లేదు మాదాసి కురవలందరినీ కూడా ఎస్సీలకు గుర్తిస్తూ ఉన్నాం, ఎంఆర్ఓలందరూ కూడా సర్టిఫికెట్లు ఇవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్తారు. గతంలో ఇచ్చిన సర్టిఫికెట్లు రెన్యువల్ చేయమని కూడా చెప్పినారు. కానీ అది కార్యరూపం దాల్చలే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే, లేదా ఆర్డీఓని కలిస్తే, లేదా నేను వేరే ఆఫీస్కి వెళ్ళి మాదాసి కురవలు మాకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వండి అంటే ఎవరు ఇవ్వట్లే, కాదు పోండి అంటున్నారు. పోనీ రెన్యువల్కి వచ్చిన సర్టిఫికెట్లు కానీ రెన్యువల్ చేయండి, చూడండి మా నాన్న ఎస్సీ సర్టిఫికెట్ ఉంది మాదాసి కురవని, మా తాతకు అదే ఉంది, మాకు కూడా అదే రావాలి కదా అంటే అప్పుడు కూడా వినట్లే. అటువంటి ఆప్షన్స్ ఏం మా దగ్గర లేవంటా ఉన్నారు. ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉందని కుల సంఘాలు ఎన్నో రకాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. నేను కూడా చాలాసార్లు మాట్లాడినాను, అసెంబ్లీలో మంత్రులతో మాట్లాడినాను, చాలా సందర్భాల్లో డిమాండ్ చేసినాను, సీఎం గారికి ఎన్నోసార్లు నేను రిప్రజెంట్ చేసినాను. కానీ ఇప్పటికీ కూడా పని అవ్వట్లేదు. తీవ్రమైన ఆవేదనలో ఉన్నటువంటి కుల సంఘ పెద్దలందరూ కూడా ఈరోజు వచ్చి రెండు రాష్ట్రాల నుంచి నన్ను కలుస్తూ ఉన్నారు. నేను వీళ్ళకందరికీ చెప్తా ఉన్నాను, అయ్యా ఉద్యమ రూపంలో మాత్రమే ఇవన్నీ కూడా మనము ప్రజలను చైతన్యం చేయడం ద్వారానే. మాదాసి కురవలు లక్షల సంఖ్యలో ఉన్నారు, రాయలసీమలో అయితే ఎంతో పెద్ద సంఖ్యలో ఉన్నాం మనమంతా.
మనమందరూ కూడా సరైన ఉద్యమ బాట తీసుకుని ప్రభుత్వానికి సరైన పద్ధతిలో విన్నవించగలిగితే, మా కష్టం ఇది అని మనం రోడ్డెక్కి చెప్పగలిగితేనే ఎవరికైనా అర్థమవుతుంది. కేవలం మనం కొన్నిసార్లు పార్టీలో ఉన్న పెద్దలకి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. అర్థమయ్యేలాగా తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క మాదాసి కురబ కుటుంబానికి కూడా ఉంది అంటాను. పెద్దలందరికీ చెప్పాను, ఇప్పుడే కూర్చొని లోపల కూడా ఇదే మాట చెప్పాను, ఇప్పుడు మీకు కూడా అదే మాట చెప్తా ఉన్నాను. అయ్యా, ఎప్పుడైనా సరే ఈ డిమాండ్ మీద ఇక్కడ రెండు రెండు డిమాండ్లు బలంగా ఉన్నాయి. ఒకటి వాల్మీకులను ఎస్టీలో చేర్చాల్సిన డిమాండ్, రెండోది మాదాసి గురువులకి ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వాల్సిన డిమాండ్. మన ప్రాంతంలో అతిపెద్ద సమస్య, అతి లక్షలాది మంది ప్రభావితమైనటువంటి సమస్య, అణిచివేతకు గురైన సమస్య. వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తాను, దయచేసి ఈ డిమాండ్ల కోసం, వాల్మీకులు వాళ్ళ డిమాండ్ కోసం కానీ, మాదాసి కురువల వాళ్ళ డిమాండ్ కోసం కానీ ఎక్కడైనా సమావేశం పడితే తప్పనిసరిగా ఇంటికి ఒకరు వచ్చి తమ అభిప్రాయాన్ని చెప్పండి, మేము కూడా తోడున్నాం, ఈ డిమాండ్ మాది బలమైనది అనే అభిప్రాయాన్ని చెప్పడానికి తప్పనిసరిగా ఇంటికి ఒకరిద్దరు రావాల్సిందే. రెండవది, ఉద్యమ సమయంలో మనం ఎక్కడో చోట రోడ్డు మీద కూర్చొని ప్రాపర్ చట్టబద్ధంగా మన శాంతియుతంగా మనం ఏ విధంగా మనం మన మన అభిప్రాయాన్ని చెప్పగలమో ప్రజాస్వామ్యంలో ఆ రకంగా చెప్పగలిగితేనే, పెద్ద సంఖ్యలో ప్రజలు చెప్పగలిగితేనే దీనికి పరిష్కారం దొరుకుతుంది తప్ప మనం లోపల లోపల గదుల్లో ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఎన్ని రకాల రిప్రజెంటేషన్లు ఇచ్చినా, ఎన్ని రకాలుగా చెప్పాలని ప్రయత్నం చేసినా అర్థం కాదు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. పెద్దలందరినీ కోరుతా ఉన్నాను, తప్పనిసరిగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేయాలి, ఇప్పుడు తప్పనిసరిగా చేయాలి, ఏం అనుమానం లేదు. మాదాసి కురబల సమస్యను తీర్చాలా, వాల్మీకుల సమస్యను తీర్చాల్సిందే. ఈ సమస్య, ఈ రెండు కులాల సమస్యలకు పరిష్కారం దొరకకుండా రాయలసీమలో 60% ఉన్నటువంటి ఈ రెండు కులాలకి న్యాయం జరగదు అని నేను బలంగా నమ్ముతా ఉన్నా. దీన్ని ఇప్పుడే పరిష్కరించాలా. ఎప్పుడో ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇంకొక 6 నెలలు ఎలక్షన్ ఉందనంగా అప్పుడు మీటింగులు పెట్టి, 6 నెలలు ఎలక్షన్ ఉందంగా ఆ డిమాండ్లు పెట్టి, 6 నెలలు ఎలక్షన్ ఉందంగా ఇంటింటికి పోయి చెబితే ఏదో రాజకీయాలకు సంబంధించినటువంటి ఓట్ల కోసం చేసేటువంటి కార్యక్రమంగా ఉంటుంది తప్ప అది ఉద్యమ కార్యరూపం కానే కాదు. అధికారంలో ఉన్నప్పుడే ప్రజల ఆకాంక్షల్ని, ప్రజల డిమాండ్ని, ప్రజల కోరికల్ని ప్రభుత్వానికి సరైన పద్ధతిలో ప్రజాస్వామ్య పద్ధతిలో చెప్పి వాళ్ళని ఒప్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని నా వంతుగా తప్పనిసరిగా ఈ ఉద్యమంలో నేను క్రియాశీలకంగా ఉంటాను.
తప్పనిసరిగా ఈ ఉద్యమంలో మీతో పాటుగా నేను చెయ్యి చెయ్యి కలిపి పోట్లాడతాను. తప్పనిసరిగా రాబోయే 4 సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు. ఈ నాలుగేళ్లలో జరిగితే కూటమి ప్రభుత్వం మనకు మంచి చేసిన పద్ధతి చరిత్రలో మిగిలిపోతుందని తప్పనిసరిగా నేను కోరుకుంటా ఉన్నాను. ప్రభుత్వానికి కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, గౌరవ ప్రధానమంత్రికి కానీ మన ఉద్యమ రూపంలో అందరూ ఒకటై, అన్ని సంఘాలు ఒకటై.